అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. నేను ఆల్రెడీ ఇంత ముందు కూడా చెప్పాను మీకు లాస్ట్ క్లాస్లో కూడా. ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ రెండు కలిపి మనకు 75 మార్కులు ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇండియన్ ఎకానమీకి ఒక సోర్స్ అందరికి దొరికింది. ఏంటి ఆ సోర్స్ అంటే ఇండియన్ బడ్జెట్ ఒకటి, ఇండియన్ సోషియో ఎకనామిక్ సర్వే. ఇక ఏపీ ఎకానమీకి మనకేంటి సోర్స్ ఏంటంటే మనకు కొత్త గవర్నమెంట్ రావడము, మరి కొత్త బడ్జెట్ ప్రవేశపెట్టకపోవడం ఒకటి, తర్వాత సోషియో ఎకనామిక్ సర్వే కొత్తది లేకపోవడం ఒకటి. కాబట్టి నేను మీకు ఇంతకుముందు లాస్ట్ క్లాస్లో చెప్పాను, ఏపీ ఎకానమీకి ప్రజెంట్ ఉన్న సోర్సెస్ ఏంటో చెప్పాను మీకు. శ్వేత పత్రాలు కావచ్చు, గవర్నర్ గారి ప్రసంగం కావచ్చు, అదే మాదిరిగా మరి విజన్ వీక్షిత్ ఆంధ్ర @2047 ఆ డాక్యుమెంట్ కావచ్చు. ఇక నెక్స్ట్ ఈ కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో మరి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ముఖ్యమంత్రి గారు కలెక్టర్లతోటి మీట్ అయిన సందర్భంలో డిస్కస్ చేసిన అంశాలు కావచ్చు, ఈ మధ్య కాలంలో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, వీటన్నిటినీ కూడా మీరు మక్కికి మక్కిగా ఏ రోజుకు ఆ రోజు ఒక సొంత నోట్స్ రెడీ చేసుకోవాలి. ఏపీ ఎకానమీకి సొంత నోట్స్ రెడీ చేసుకోవాలి. త్వరలోనే మనకు న్యూ ఇండస్ట్రీ పాలసీ కావచ్చు, న్యూ ఎంఎస్ఎంఈ పాలసీ కావచ్చు, అనేక రకాల న్యూ ఎక్సైజ్ పాలసీ కావచ్చు, అనేక రకాల పాలసీలు రాబోతున్నాయి. సో మీరందరూ గమనించాల్సిన అంశం ఏంటంటే ఇక ఈ గ్రూప్ 2కు సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ ఇప్పుడు వచ్చేసి, గ్రూప్ 2కు సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ నాకు తెలిసి I think November చివరి వారంలో గ్రూప్ 2కు సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ ఒకటి జరగడానికి అవకాశం ఉంది అని మనకు తెలిసిన సమాచారం అనేది. సో కాబట్టి ఇక్కడ ఎవరు కూడా సీరియస్ గా చదివే గ్రూప్ 2, ఎందుకంటే ఇక నెక్స్ట్ ఇయర్కి వెళ్ళిపోతుందా లేకపోతే ఇంకేమన్నా, లేకపోతే ఇక రకరకాల కారణాలతో మనం చాలా మంది ప్రిపరేషన్ స్థాయి తగ్గించుకుంటూ వచ్చారు. ఒక 2 ఇయర్స్ నుంచి చదివిన మిత్రులు చాలా మంది పాపం సీరియస్ చదివారు. కాకపోతే బాధాకరం ఏంటంటే లాంగ్ ప్రిపరేషన్ లో ఉన్న వాళ్ళందరికీ ఈ అప్డేషన్ చేసుకోవడం చాలా కష్టం అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మీరు గమనించారో లేదో, ఈ గ్రూప్ 2కు సంబంధించిన 2 పేపర్స్ లో ఒక ఏపీ హిస్టరీ తప్ప మిగతావన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి మనం. ఇండియన్ పాలిటీ కావచ్చు, ఇండియన్ ఎకానమీ కావచ్చు, ఏపీ ఎకానమీ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎన్విరాన్మెంట్, ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి, ప్రతిసారి అప్డేట్ చేసుకోవాలి మనం. కాబట్టి లాంగ్ ప్రిపరేషన్ లో ఉన్న వాళ్ళకి బాగా ఇబ్బందికరమైందంటే ఈ అప్డేషన్. సో కాబట్టి మీరు ఎంత సీరియస్ గా ఎంత స్టాండర్డ్ అంశాలు చదువుకున్నా కానీ అప్డేటెడ్ వర్షన్ లో కూడా మీరు ఉండడానికి ప్రయత్నం చేయండి. అప్డేటెడ్ అంశాలని మీకున్న స్టాండర్డ్ పార్ట్స్ తో మీకు ఒకసారి లింక్ చేసుకోవాలి ఎప్పటికెప్పుడు. ఎందుకంటే ఇప్పుడు సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు మీరు చదువుకున్నారు గతంలో. సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు రిపోర్టు 2021 రిపోర్ట్ ఉంది, మనకి 23-24 రిపోర్ట్ వచ్చేసింది. ఆ 2021 రిపోర్ట్ మనకు సరిపోదు, పనికిరాదు, అది తీసేశారు. ఐక్యరాజ్య సమితి ఇచ్చే సుస్థిరాభివృద్ధి లక్ష్యాల రిపోర్టు కూడా కొత్తది వచ్చేసింది, అది సరిపోదు.
ఓకేనా? ఇక తొందరలో మనకు ఫారెస్ట్ సర్వే రిపోర్ట్ వస్తుంది. ఆ ఫారెస్ట్ సర్వే రిపోర్ట్ మనకు సరిపోదు. ఇంతకుముందు మనం ఏపీ ఎకానమీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం న్యూ ఇండస్ట్రీ పాలసీ 2023-27 నేర్చుకున్నాం. మరి ఇప్పుడు ఆ ఇండస్ట్రీ పాలసీ ఒకటి తీసేయబోతున్నారు. ఎంఎస్ఎంఈ పాలసీ నేర్చుకున్నాం, అది తీసేయబోతున్నారు. సో కాబట్టి ఇట్లా మనం ప్రతిదీ కూడా ఏపీ ఎకానమీ ఈజీగా వచ్చే మార్కులు ఇవన్నీ. వీటి మీద మీరు కొంచెం ఫోకస్ చేసుకోండి. మరి ఇక్కడ ఏపీ ఎకానమీకి సంబంధించి స్టాండర్డ్ గా పుస్తకాలు కూడా మనకు తెలుగు అకాడమీ పుస్తకం ఒకటే ఉంది, అది స్టాండర్డ్ పార్ట్ సరిపోతుంది. కానీ అప్డేటెడ్ పార్ట్ మాత్రం మీరు ప్రజెంట్ అప్డేట్ కావాలి. మీ దగ్గర ఉన్న సోషల్ మీడియా కావచ్చు, మీ దగ్గర ఉన్న ఈ మొబైల్ ఫోన్స్ కావచ్చు, రకరకాల గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క వెబ్సైట్స్ కావచ్చు, వీటన్నిటి మీద ఫోకస్ చేసుకుని ఏ రోజుకు ఆ రోజు మీరు అప్డేట్ కావడానికి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ నేను ఇక్కడ ఈరోజు ఈ ఏపీ ఎకానమీకి సంబంధించి బ్రీఫ్ గా ఒక చిన్న చాప్టర్, దాని పేరు మనకు వీక్షిత్ ఆంధ్ర @2047. ఈ వీక్షిత్ ఆంధ్ర @2047 యొక్క డాక్యుమెంట్ లో మరి ఈ డాక్యుమెంట్ ఏదైతే ఉందో 2024 అక్టోబర్ 2న దీన్ని ప్రారంభోత్సవం చేయబోతున్నారు. ఈ వీక్షిత్ ఆంధ్ర @2047 ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరితో కలిసి ఏర్పాటు చేయబోతుంది? నీతి ఆయోగ్ తో కలిసి ఏర్పాటు చేయబోతుంది. దీని యొక్క అప్రోచ్ ఏంటి? Macro to micro, macro to micro approach. ఇది మ్యాక్రో టు మైక్రో అప్రోచ్ అంటే అర్థం ఏంటి? పైనుంచి కిందకు. ఇంతకుముందు నీతి ఆయోగ్ ఏం చెప్పింది? బాటమ్ టు టాప్ అని చెప్పంటుంది, కింద నుంచి పైకి నీతి ఆయోగ్ యొక్క సూత్రం. కానీ ఆంధ్రప్రదేశ్ వీక్షిత ఆంధ్ర @2047 యొక్క అప్రోచ్ ఏంటంటే macro to micro. Macro to micro అంటే అర్థం ఏంటి? రాష్ట్ర కేంద్రము, అదే రాష్ట్రము, తర్వాత జిల్లా, తర్వాత గ్రామ స్థాయి, ఇట్లా పైనుంచి కింద వరకు ఉంటే దాన్ని ఏమంటాము? మ్యాక్రో టు మైక్రో అప్రోచ్ గా పిలుస్తూ ఉంటాము. మొత్తము ఈ వీక్షిత ఆంధ్ర @2047 యొక్క టార్గెట్స్ మనం జాగ్రత్తగా గమనించుకుని వస్తే, 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ యొక్క జిఎస్డిపి పరిమాణం, ఆంధ్రప్రదేశ్ యొక్క జిఎస్డిపి పరిమాణము 2 ట్రిలియన్ డాలర్లకు చేరుకోబోతుంది. అంటే వాళ్ళ యొక్క టార్గెట్ అది, 2 ట్రిలియన్ డాలర్లకు ఆంధ్రప్రదేశ్ యొక్క జిఎస్డిపి పరిమాణం చేరుకోబోతుంది. అదే మాదిరిగా 2047 నాటికి జిఎస్డిపిలో పర్ క్యాపిటా ఇన్కమ్, పర్ క్యాపిటా జిఎస్డిపిలో పర్ క్యాపిటా ఇన్కమ్ వచ్చేసి, 36,500, 36,500 డాలర్లకు చేరుకోబోతుంది. అదే మాదిరిగా ప్రతి సంవత్సరము కూడా, ప్రతి సంవత్సరం జిఎస్డిపి యొక్క గ్రోత్ రేటు, జిఎస్డిపి యొక్క గ్రోత్ రేటును మనం జాగ్రత్తగా స్టడీ చేసుకుంటూ వస్తే 15% గ్రోత్ రేటుతో ముందుకు వెళ్ళాలి. సో 2047 వీక్షిత్ ఆంధ్ర @2047 డాక్యుమెంట్ లో ఉన్న ముఖ్యమైన అంశాలు ఏంటి? వీక్షిత్ ఆంధ్ర @2047 డాక్యుమెంట్ లో ఉన్న ముఖ్యమైన అంశాల గురించి మనం డిస్కస్ చేసుకుంటూ వస్తున్నాం. మన ఆర్థిక వ్యవస్థ యొక్క స్వరూపం ఎలా ఉండబోతుంది, పర్ క్యాపిటా ఇన్కమ్ ఎలా ఉండబోతుంది, గ్రోత్ రేట్ ఎలా ఉండబోతుంది, తర్వాత దీనికి ఆర్థిక మనకు ఎవరు మనం సాయం చేసేది ఎవరు మొత్తానికి, ఇవన్నీ చెప్తూ వచ్చాం. ఈ వీక్షిత్ ఆంధ్ర @2047 కు సంబంధించి చెప్పాను మీకు ఇంతకుముందు కూడా. మొత్తము 12 థీమ్స్ ని ఏర్పాటు చేసుకున్నాం. 12 థీమ్స్, ఒక 12 థీమ్స్ ని ఏర్పాటు చేసుకుని ఆ 12 థీమ్స్ ఆధారంగా ఈ వీక్షిత ఆంధ్రాన్ని మనం సాధించబోతుంది రాస్తూ వచ్చారు. ఇక ఈ 12 థీమ్స్ తో పాటుగా రాబోయే 5 సంవత్సరాలు వీక్షిత ఆంధ్రాలో ఉండే టార్గెట్స్ మనం సాధించాలి అంటే రాబోయే 5 సంవత్సరాలు ప్రతి జిల్లా కూడా, ఆంధ్రప్రదేశ్ లో ఉండే ప్రజెంట్ 5 జిల్లాలు కూడా ఒక విజన్ యాక్షన్ ప్లాన్ ఏర్పాటు చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ లో ఉండే 26 జిల్లాలు ఈ 5 సంవత్సరాల కాలానికి ఒక విజన్ యాక్షన్ ప్లాన్ ఏర్పాటు చేసుకోవాలి. ఒక విజన్ యాక్షన్ ప్లాన్ ఒక దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఈ 12 థీమ్స్ ఆధారంగా బేస్ చేసుకొని చెప్పాను. ఇక దీంతో పాటుగా ఇంకేమన్నారు ఇక్కడ, విజన్ ఏదో ఒక విజన్ ఉంది, జీరో పావర్టీ, పేదరికాన్ని మనం తగ్గించాలి పూర్తిగా, పేదరికాన్ని సున్నా స్థాయికి తీసుకెళ్లాలి. పేదరికాన్ని సున్నా స్థాయికి తీసుకెళ్లడం కోసం ఏర్పాటు చేసుకున్న విజన్ ఏంటి అంటే, మనకు ధనవంతులు ఎవరైతే ఉంటారో, బాగా డబ్బున్న వాళ్ళు, మొదటి 10 మంది బాగా ధనవంతులు, కింద ఉండే చివరి స్థాయిలో ఉండే ఒక 10 మంది పేదవారిని దత్తత తీసుకోవాలి. చూసారు ఇక్కడ మనము ఈ విజన్ వీక్షిత ఆంధ్ర @2047లో పేర్కొన్న లక్ష్యాల్లో ఒక లక్ష్యం ఏంటి? పేదరికాన్ని జీరో స్థాయికి తీసుకెళ్లాలి. పేదరికం జీరో స్థాయికి ఎప్పుడు వెళ్తుంది మొత్తానికి అంటే, అత్యంత ధనవంతులు ఎవరైతే మొదటి 10 స్థానాల్లో ఉండే ధనవంతులు, మొదటి 10% ధనవంతులు కింద ఉండే 10% పేదవారిని దత్తత తీసుకోవాలి. 10% ధనవంతులు 10% పేదవారిని దత్తత తీసుకోవాలి. ఈ 10% ధనవంతులు ఎక్కడ ఉంటారు? టాప్ 10 లో ఉంటారు. 10% పేదవాళ్ళు ఎక్కడ ఉంటారు? బాటమ్ 10 లో ఉంటారు. టాప్ 10 లో ఉండే 10% మంది బాటమ్ 10 లో ఉండే 10% మందిని దత్తత తీసుకోవడం ద్వారా పేదరికాన్ని మనం జీరో స్థాయికి తీసుకురావచ్చు అనేది ఒక విజన్ అంతే. ఇక రెండో విజన్ ని మనం జాగ్రత్తగా గమనించుకుంటూ వస్తే ఇక్కడ ఒక రెండో విజన్ ఏం రాశాడు మొత్తానికి? Social infrastructure and physical infrastructure. Social infrastructure and physical infrastructure. Social infrastructure మనం తయారు చేయాలి అంటే ఇక్కడ P4 విధానాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం P3 విధానాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పంటున్నాం. ఏంటి P4 అంటే అర్థం ఏంటి అంటే మనకు P4 విధానము అంటే అర్థం ఏంటి మొత్తానికి public private people partnership. Public private people partnership. P3 అంటే ఇక్కడ మొదటి దాంట్లో ఉన్న పీపుల్ అనే పదం P3లో కనపడదు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం P4 విధానాన్ని, ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం P3 విధానాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి రాస్తూ వచ్చారు. ఇంకోటి ఏంటి, డెమోగ్రాఫిక్ మేనేజ్మెంట్. ఈ డెమోగ్రాఫిక్ మేనేజ్మెంట్ యొక్క ఉద్దేశం ఏంటి అని చూసుకుని వస్తే ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు మొత్తం 5 కోట్ల మంది జనాభా ఉంటే దాంట్లో 40% మంది జనాభా, 40% మంది జనాభా 25 సంవత్సరాల లోపు వారంట. సో కాబట్టి 25 సంవత్సరాల లోపు వారి యొక్క జనాభా శాతం ఎంత ఆంధ్రప్రదేశ్ లో? 40%. ఈ 40% మంది రాబోయే 25 సంవత్సరాల వరకు వీళ్ళు ఆంధ్రప్రదేశ్ కు చాలా తోడుగా ఉంటారు. కాబట్టి వారి యొక్క బాగోగుల కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అంటే రాబోయే 25 సంవత్సరాలు అభివృద్ధి చెందాలంటే ఈ రోజు మొత్తం ఆంధ్రప్రదేశ్ జనాభాలో ఉన్న ఈ యొక్క 40% 25 సంవత్సరాల లోపు వారి యొక్క అభివృద్ధి కోసం చర్యలు తీసుకోవాలి. ఇక లాస్ట్ లో ఈజీ ఆఫ్ లివింగ్ అని ఒక మాట రాశారు. ఈజీ ఆఫ్ లివింగ్. ఈ ఈజీ ఆఫ్ లివింగ్ సాధించాలంటే అందరికీ తాగునీటి సౌకర్యం కల్పించాలి, అందరికీ కరెంట్ సౌకర్యం కల్పించాలి, అందరికీ ఆరోగ్య సౌకర్యం కల్పించాలి, అందరికీ విద్యా సౌకర్యం కల్పించాలి. ఇట్లా అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తే ఈజీ ఆఫ్ లివింగ్ అనే ఈ యొక్క విజన్ కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏపీ ఎకానమీని మనము మన దగ్గర ఉండే సోర్సెస్ ని బేస్ చేసుకొని సొంతగా ఒక నోట్స్ రెడీ చేసుకుంటే మనం 40కి 40 మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రూప్ 2కు సీరియస్ గా ప్రిపేర్ అయ్యే మిత్రులు మీరు కొంత అప్డేట్ వర్షన్ లోకి రావాలి. ఎందుకంటే చాలా సీరియస్ గా చాలా కాలం నుంచి అవుతున్నారు. ఈ ఎగ్జామ్ ఏమో రోజు రోజుకి లేట్ అవుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఇక్కడ మనకి ఇచ్చిన మొత్తం సిలబస్ లో ఏమి డైనమిక్ పార్ట్, ఏది స్టాండర్డ్ పార్ట్ గా డివైడ్ చేసుకొని డైనమిక్ పార్ట్ పైన మనం బాగా దృష్టి కేంద్రీకరించుకోవాలి. ఇట్లా మనకి డైనమిక్ పార్ట్ విషయంలో మీకు ఏదైనా సపోర్ట్ కావాలంటే ఆదినారాయణ అకాడమీ ఎప్పుడు మీకు సపోర్ట్ గా ఉంటుంది. ఈ ఏపీ ఎకానమీకి సంబంధించి, ఇండియన్ ఎకానమీకి సంబంధించి కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి కావచ్చు, అంతా కూడా డైనమిక్ పార్ట్ ని స్టాండర్డ్ పార్ట్ తో కలుపుకొని సర్వే కావచ్చు, ఇండియన్ సర్వే, ఇండియా బడ్జెట్ లో ఏమేమి అంశాలు మన సిలబస్ తో సరిపోతవి, వీటన్నింటిని కూడా మరి మిళితం చేసుకుంటూ మరి క్లాసెస్ ని హ్యాండిల్ చేస్తున్నాం. ఒకవేళ మీకు ఏదైనా సపోర్ట్ కావాలి అనిపిస్తే మాత్రమే ఒకసారి మన యాప్ ఇన్స్టాల్ చేయండి ప్లే స్టోర్ లో నుంచి. ఓకేనా? Thank you.